వేదిక మీద ఉన్న మామయ్య గారికి, మరి అదేవిధంగా అత్తయ్య గారికి, మరి కట్టుగూడెం పాస్టర్ గారైన రమేష్ బ్రదర్కి, అదేవిధంగా కృష్ణవేణి సిస్టర్కి కూడా, అదేవిధంగా మరి కూడి వచ్చిన సంఘస్థులందరికీ కూడా మరి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు వాక్య ధ్యానాంశాన్ని మనం ధ్యానించుకుందాం. మరి మరి ఈ మధ్యకాలంలో మరి హైదరాబాద్కి ప్ర ప్రశాంత్ వచ్చినప్పుడు ఒక మాట మాట్లాడింది. అంటే ఈ ఎవరైతే ఈ సేవకులు ఉన్నారో వీరిని చూసి కొంతమంది ఏంటంటే వారి ప్రవర్తనను బట్టి వీళ్ళు ఈ క్రైస్తవ ఏదైతే క్రైస్తవ్యాన్ని అంగీకరించలేకపోవడం, అదేవిధంగా వీరి వీరి యొక్క ప్రవర్తన లేదా వీరి యొక్క ప్రవర్తన మాదిరికరంగా లేకపోవడం వల్ల అనేకులు క్రైస్తవ్యంలోకి రాకుండా అడ్డుపడుతున్నారు. వీరిని బట్టి చాలామందిని చూస్తూ వీళ్ళు వీళ్ళని బట్టి వీరు అంటే పేరుకు క్రైస్తవులుగా లేదా పేరుకు పాస్టర్లుగా సంఘ కాపర్లుగా ఉంటూ ఉంటున్నారు, కానీ మరి ఈ విధంగా ఉంటుంది అని చెప్పి మాట్లాడడం జరిగింది. నిజంగా ఇది ఆలోచించవలసిన విషయమే. అంటే ఏదైతే మన మన జీవితం మనం గొప్ప ప్రసంగాలు చేయడం కంటే మామయ్య గారు ఈ ఒకరోజు ఒక మాట ఒక మూడు పాయింట్స్ చెప్తే నేను నోట్స్లో రాసుకున్నాను. అద్భుతమైన ప్రసంగాలు చేయడం కంటే కూడా మనము మనం ఎప్పుడైతే సంఘానికి మనం మాదిరిగా ఉండాలంట. హల్లెలూయా. అద్భుతంగా మనం మాట్లాడడం కంటే కూడా మన ప్రవర్తన, మన యొక్క ప్రతి విషయంలో కూడా మనం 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 ఉంటున్న సంఘానికి లేదా విశ్వా విశ్వాసులకు మాదిరిగా ఉండాలి. అందుకే అందుకే తిమ్ పౌలు గారు తన సేవా పరిచర్యలో తిమోతి అనే ఒక గొప్ప భక్తుని చూశాడు. అతనిలో అతనిలో ఉన్న అతనిలో ఒక గొప్ప ఆత్మను చూసి అతనికి ఒక పత్రిక రాస్తూ అత అంటే అతని తర్వాత వచ్చే సేవకుడు తిమోతి, అతనికి నాలుగు యవ్వనమును బట్టి ఎవడను నిన్ను తృణీకరింపనివ్వకము, కానీ మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము.
యవ్వనమును బట్టి ఎవడును నిన్ను తృణీకరింపనీయకుము. కానీ మాటలలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము.
హల్లెలూయా. ఏ అంటే మామయ్య గారు కూడా మొన్న ఇదే విషయాన్ని చెప్పాడు. అంటే అద్భుతంగా నువ్వు మాట్లాడటం కంటే కూడా నీ మాటలో ఏమంటున్నాడు, ఎవ్వడు నిన్ను తృణీకరింపనివ్వకము. అంటే నీ నిన్ను బట్టి ఎవరు ఇప్పుడు ప్రశాంతి మాట్లాడినట్టుగా అంటే సేవకులు అనేవారు తృణీకరింపబడుతున్నారు. అంటే వారి ప్రవర్తనను బట్టి అనేకులు రాలేకపోతున్నారు. అందుకే పౌలు గారు దీన్ని ఉద్దేశించే తిమోతికి రాస్తూ ఈ పత్రిక అంటున్నాడు. ఏమంటున్నాడు? మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసుల కంటే విశ్వాసులకు ఎలా ఉండాలంట, మనం మాదిరిగా ఉండాలి. మన ప్రవర్తన, మనం మాట్లాడకుండానే మన ప్రవర్తనను బట్టి అనేకులు మన దగ్గరికి రావాలి. అందుకే పేతురు గారు ఒక మాట అంటాడు, భర్త భార్యలను ఉద్దేశించి మాట్లాడతారు, భార్యలారా మీ యొక్క మీరు మీ భర్తల విషయంలో మీ ప్రవర్తనను బట్టే, వాక్యము లేకుండానే మీ యొక్క మీ యొక్క ప్రవర్తన ద్వారా మీ భర్తలను మార్చుకోవాలంటాడు. వాక్యం లేకుండా అంటే మీ యొక్క పవిత్ర ప్రవర్తన ద్వారా మీ భర్తలను రాబట్టుకోవచ్చు అని మాట్లాడతారు. కాబట్టి మనం ఏం మాట్లాడుకుంటే మన ప్రవర్తనే అనేకులకు ఒక సందేశం కావాలి. హల్లెలూయా. అందుకే ఈరోజు ఎవరిని మనం మాదిరిగా తీసుకోవాలి, ఎవరిని మనం మాదిరిగా తీసుకోవాలి, మాదిరికరమైన జీవితం ఎలా ఉంటుంది అనే దాని మీద మనం ఈరోజు హీరోలు వేసుకున్న షర్ట్స్ వచ్చినప్పుడు ఆహా నేను కూడా అతనిలాగా ఒక మంచి డ్రెస్సులు వేసుకోవాలి, అతనిలాగా డైలాగ్స్ కూడా కొన్ని కొన్ని చెప్తూ ఉంటారు, వాటిని బట్టి మా కొన్ని మాదిరిగా తీసుకుంటారు. అదేవిధంగా సినిమాలో ఒక హీరో ఏ ఏ విధంగా సిగరెట్స్ తాగుతాడో, ఒక ఒక గంటల్లో రెండు గంటల్లో ఎన్ని సిగరెట్లు అయితే తాగుతాడో నేను కూడా అదే విధంగా సిగరెట్ తాగుతూ వారిని మాదిరిగా హీరోలను మాదిరిగా తీసుకోవాలని అనుకుంటూ వాళ్ళు వాళ్ళ జీవితాన్ని ఎవరైతే అభిమాన హీరోలు ఉంటారో వారిని బట్టి వీరు కూడా అదే విధంగా చేయడం జరుగుతుంది. సినిమాలో ఏ విధంగా అయితే చేస్తున్నారో అదే విధంగా చేయడం. ఒకవేళ చం హత్య చేస్తున్నప్పుడు వారిని వారు ఏ విధంగా ఆలోచిస్తున్నారో అదే విధంగా బయటికి వచ్చి ఈరోజు వాళ్ళు చేయడం గమనిస్తుంటాం. ఈ ఈ మధ్య కాలంలో ఒక సినిమా సినిమా వచ్చిందంటే పుష్ప సినిమా అనేది ఒక సినిమా వచ్చినప్పుడు అంటే ఇంతకుముందు హీరో ఇంతకుముందు హీరోలు విలన్లు చేసే క్యారెక్టర్లను ఈరోజు హీరోలు చేయడం, స్మగ్లర్లుగా అంటే ఇంతకుముందు విలన్స్ స్మగ్లింగ్ చేయడం, ఆ డైమండ్ స్మగ్లింగ్ అని ఇంకా వేరే ఏ విధమైన స్మగ్లింగ్ అవన్నీ చేస్తూ ఉండేవారు. ఈరోజు ఒక హీరోనే ఒక విలన్ లాగా స్మగ్లింగ్ చేస్తున్నాడు. అంటే ఒక ఎర్ర చందనాన్ని లేదా గంధపు చెక్కలు ఇవి ఉంటాయి కదా, ఒక ఎర్ర చందనాన్ని ఒక లారీలో కానీ ఇట్లా ఏ విధంగా ఏనైతే తీసుకెళ్తున్నారో ఆ సినిమా ఎప్పుడైతే చూసారో, నేను ఒక పేపర్లో చదివాను, ఈ సినిమాలో ఏ విధంగా అయితే చేశారో ఇతను కూడా ఒక లారీలో ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి ఆ ఎర్ర చందనాన్ని తరలిస్తూ ఉండడం చూశాను నేను. అంటే ప్రతిదీ కూడా ఒక హీరోలను బట్టి వీళ్ళు అభిమానులు చేయడం జరుగుతుంది. అంటే ఏ విధంగానైతే ఆ సినిమాలో ఏ విధంగా చేశారో అదే విధంగా ఒక లారీలో ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి వాటిని తరలించడం జరుగుతుంది, ఎర్రచందనాన్ని తరలిస్తూ ఉండడం జరుగుతుంది. అంటే ప్రతిదీ ఒకరిని చూసి ఒకరు మాదిరిగా నేర్చుకోవటం. కాబట్టి ఇక్కడ అందుకే ఇదే విధంగా ఇదే విధంగా చేయడం వల్ల ఈ బైబిల్ గ్రంథంలో కూడా ఒక వ్యక్తి ఒక వ్యక్తి మనకు కనిపిస్తున్నాడు. అంటే వారి తండ్రిని వారి తండ్రి చేస్తున్న క్రియలను బట్టి ఒక వ్యక్తిని తన కుమారుణ్ణి నిందిస్తూ ఉండడం వల్ల అతడి అతడు ఆత్మహత్యకు సిద్ధమవుతాడు అనమాట. అంటే తండ్రి తండ్రిని బట్టి పిల్లలకు కూడా కొన్నిసార్లు అదే తండ్రి ఏ విధంగా ఉంటాడో వారు వారు చేస్తున్న క్రియలను బట్టి పిల్లలను కూడా నిందించడం జరుగుతుంది. ఈ ఈరోజు ఒక విషయాన్ని మనం గమనిస్తూ ఆ వాక్యాన్ని చదువుకుందాం. ఎనభై ఎనభై ఎనిమిదవ కీర్తన ఒకసారి చూడండి పైన. చదువు.
బాధపడి చావును
బాల్యం నుండి నేను బాధపడి చావునకు సిద్ధమైతిని, నీవు పెట్టు భయము చేత కలవరపడుచున్నాను.
చావునకు సిద్ధమైతిని, నీవు పెట్టు భయము చేత నేను కలవరపడుచున్నాను.
ఇక్కడ ఏమంటున్నాడు? బాల్యము నుండి నేను బాధపడి చావునకు సిద్ధమైతిని, నీవు పెట్టు భయము చేత నేను కలవరపడుచున్నాను. ఈ మాట ఎవరంటున్నారు? ఒక్కసారి పైన చూసుకుందాం. మహలోతు లయన్ను తన రాగం మీద పాడదగినది. ఎజ్రాహీయుడన హేమాను రచించిన దైవ ధ్యానము. హేమాను రచించిన ఈ హే అయితే ఇక్కడ ఏమంటున్నారంటే హేమాను యొక్క తండ్రి చేస్తున్న కార్యములను బట్టి వాళ్ళు ఈ హేమాను దగ్గరికి వచ్చి వారి తండ్రి చేస్తున్న కార్యాలన్నింటినీ కూడా వీళ్ళ ముందు పెట్టడం వల్ల అతను తట్టుకోలేక, వారి ఆ అవమానాన్ని తట్టుకోలేక ఆయన ఏం చేస్తున్నాడు అంటే ఇక్కడ బాల్యము నుండి బాల్యము నుండి నేను బాధపడి చావునకు సిద్ధమైతిని, నేను నీవు పెట్టు భయము చేత నేను కలవరపడుచున్నాను అంటున్నాడు. అంటే తండ్రి చేస్తున్న కార్యాలను బట్టి ఇతనికి అవమానాలు ఎదురుతున్నాయి. అక్కడికి వచ్చిన పెద్దలందరూ కూడా వాళ్ళ తండ్రి కార్యాలను ఏం చేస్తున్నారంటే ఇవి హేమాను ముందు అనేసరికి అతను తట్టుకోలేక చావునకు సిద్ధపడుతూ అతనిలో వేదన చెందుతున్నాడు. ఈ హేమాను తండ్రి ఎవరనేది మనకు ఒక్కసారి ఈ వాళ్ళు ఏం చేశారు, హేమాను తండ్రి వాళ్ళు దే వాళ్ళు ఏం చేశారనేది ఒకసారి మనం చూద్దాం. సమూయేలు గ్రంథం, మొదటి సమూయేలు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం. వాళ్ళు ఎవరు, వాళ్ళు ఏం చేశారు, దేనివల్ల ఇతడికి బాధ వస్తుందనేది ఎనిమిది మొదటి సమూయేలు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం చదువుకుందాం. మొదటి నుంచి.
సమూయేలు వృద్ధుడైనప్పుడు తన కుమారులను ఇశ్రాయేలీయుల మీద న్యాయాధిపతులుగా నియమించెను. అతని జ్యేష్ఠ కుమారుని
అతని జ్యేష్ఠ కుమారుని పేరు యోవేలు, రెండవ వాని పేరు అబీయా.
పేరు యోవేలు, రెండవ వాని పేరు అబీయా. వీరు బే బెయేర్షెబాలో న్యాయాధిపతులుగా ఉండిరి.
వీరు బెయేర్షెబాలో న్యాయాధిపతులుగా ఉండిరి.
అతని కుమారులు అతని ప్రవర్తనను
అతని కుమారులు అతని ప్రవర్తనను అనుసరింపక అనుసరింపక ధనాపేక్షకులై లంచమును పుచ్చుకొని న్యాయమును త్రిప్పివేయగా ఇశ్రాయేలు పెద్దలందరూ పెద్దలందరూ కూడి రామాలో సమూయేలు వద్దకు వచ్చి, చిత్తగించుము, నీవు వృద్ధుడవు, నీ కుమారులు నీ ప్రవర్తన వంటి ప్రవర్తన కలవారు కారు గనక కనుక సకల జనుల మర్యాద చొప్పున
అనుసరింపక ధనాపేక్షకులై లంచములు పుచ్చుకొని న్యాయమును త్రిప్పివేయగా ఇశ్రాయేలీయుల ప్రజలందరూ కూడి రామాలో సమూయేలు నొద్దకు వచ్చి, చిత్తగించుము, నీవు వృద్ధుడవు, నీ కుమారులు నీ ప్రవర్తనంతటి కాదు కనుక సకల జనుల మర్యాద చొప్పున మాకు ఒక రాజును నియమింపుము.
మాకు ఒక రాజును నియమింపుము.
అతడు మాకు న్యాయము తీర్చునని అతనితో అనిరి.
అతడు మాకు న్యాయము తీర్చునని అతనితో అనేది. హల్లెలూయా. అయితే ఇక్కడ సమూయేలు వృద్ధుడైనప్పుడు, ఇప్పుడు వీళ్ళిద్దరు ఈ హేమాను యొక్క తండ్రి ఎవరన్నప్పుడు ఎవరు? సమూయేలు యొక్క కుమారులు వీళ్ళు. అంటే ఈ సమూయేలు యొక్క కుమారులు అక్కడున్న ఏలి కుమారులు, ఏలి కుమారులు దేవుని దృష్టికి చెడ్డవారైనారు. ఎప్పుడైతే ఏలి కుమారులను వాళ్ళని చూసి, వాళ్ళని మాదిరికరంగా చూసి వీళ్ళు కూడా ఆ విధంగా తయారయ్యారు. అంటే ఏ విధంగా ఉన్నారు వీళ్ళు అంటే సమూయేలు యొక్క ప్రవర్తన కలిగి లేరు. వీరు ఎలా ఉన్నారు? ధనాపేక్షకులై లంచమును పుచ్చుకొని న్యాయమును త్రిపివేస్తున్నారు. అంటే వీరు సమూయేలు అనే గొప్ప ప్రవక్త కుమారుని కుమార్తె కుమారుని సమూయేలు యొక్క గొప్ప ప్రవక్త కడుపున పుట్టారు. కానీ వీరు సమూయేలు లాంటి ప్రవర్తన వీరు కలిగి లేరు. కాబట్టి వీరిని బట్టి హేమాను అనే వ్యక్తి వాళ్ళ కుమారునికి వీళ్ళు చేస్తున్న తప్పులను బట్టి హేమాను దగ్గరికి వచ్చి నిందించడం వల్ల అతను చనిపోవాలని ఆశపడుతున్నాడు. అయితే వీళ్ళ వీళ్ళ ప్రవర్తన ఎలా ఉంది? మరి ఇతని తండ్రి అయిన సమూయేలు ప్రవర్తన ఎలా ఉందంటే చూడండి ఒకసారి. నిజంగా సమూయేలు అనగానే అతను ఒక గొప్ప ప్రవక్త. మోషేకి దేవుడు ఎనభై సంవత్సరాలకు దర్శనం వచ్చింది. మోషేకి ఎనభై సంవత్సరాలప్పుడు దేవుడు దర్శించాడు. అబ్రహాంకు డెబ్బై సంవత్సరాలప్పుడు దర్శించాడు. యిర్మీయా అనే ప్రవక్తని పదిహేను సంవత్సరాల వయసులో దేవుడు దర్శించాడు. కానీ అతి చిన్న వయసులో, బైబిల్ మొత్తంలో కూడా అతి చిన్న వయసులో అంటే ఐదు సంవత్సరాల వయసులో దేవుణ్ణి దేవుడు దర్శించేంత గొప్పగా బ్రతికాడంటే అన్న ఆమెని అతన్ని ఎంత గొప్పగా పెంచిందో మనకు అర్థం చేసుకోవచ్చు. ఎంతో గొప్ప ప్రవక్త, ఐదు అర్హతలు కలిగిన గొప్ప వ్యక్తిగా మనకి ఇతను కనబడతాడు. ప్రవక్త, యాజకుడు, న్యాయాధిపతి, సలహాదారు, దీర్ఘదర్శి. ఐదు అర్హతలు కలిగిన గొప్ప వ్యక్తి, చాలా గొప్ప ప్రవక్త అన్నమాట ఈయన. ప్రతి విషయంలో కూడా అంటే చిన్న వయసు నుంచే అన్న ఎన్నో బాలుడు అంటే బాల్య దినంలో అందే దేవుణ్ణి గుర్తు చేసే విధంగా ఆమె పెంచడం వల్ల చాలా గొప్ప జీవితాన్ని ఆయన జీవించడం జరుగుతుంది. మరి ఇప్పుడు వీళ్ళ పిల్లలు వీళ్ళ పిల్లల పరిస్థితి ఇలా ఉంది. మరి సమూయేలు యొక్క ప్రవర్తన ఎలా ఉందో అతడే ఇప్పుడు వీళ్ళు లంచాన్ని లంచాన్ని తీసుకుంటూ ధనాపేక్షకులుగా వీళ్ళు ఉన్నారు. మరి సమూయేలు ప్రవర్తన ఎలా ఉందో ఒకసారి మొదటి సమూయేలు పన్నెండవ అధ్యాయంలో చదువుకుందాం.
ఇదిగో నేనున్నాను, నేను ఎవని యొద్దనైనను తీసుకొంటినా,
ఇదిగో నేను ఉన్నాను, నేనెవని యొద్దనైనను తీస్ ఎత్తు తీసుకుంటున్నా, ఎవని గార్ధబునైనా పట్టుకొ పట్టుకొంటినా, ఎవరికైనా అన్యాయం చేసి తినా, ఎవరినైనా బాధ పెట్టితినా, న్యాయము నాకు అగపడకుండా ఎవని యొద్దను లంచము పుచ్చుకొంటినా, అలాగు చేసిన యెడల యెహోవా సన్నిధిని అభి ఆయన అభిషేకము చేయించిన వాని ఎదుటను వాడు
ఎవని గర్దభమునైనా పట్టుకొంటినా, ఎవరికైనా అన్యాయం చేసి ఎవరికైనా బాధ పెట్టి న్యాయము నాకు అగపడకుండా ఎవరి యొద్దనైనను లంచము పుచ్చుకొంటినా, అలాగ చేసిన యెడల యెహోవా సన్నిధి ఆయన ఆయన అభిషేకము చేయించిన వాని ఎదుటను వాడు నా మీద సాక్ష్యము పలకవలెను.
నా మీద సాక్ష్యం పలకవలెను.
నేను మీ ఎదుట దానిని మరలా నిత్తుననెను.
అప్పుడు నేను మీ ఎదుట దానిని మరలా నెత్తున్నాను. హల్లెలూయా. ఒకనాడు యేసుక్రీస్తు పలికాడు, అంటే నా నాలో పాపం ఉన్నదని మీలో ఎవడు స్థాపించను అని ఒకనాడు యేసుక్రీస్తు ఆ, అందరి ఎదుట పలికాడు. తర్వాత అలాంటి ఛాలెంజ్ యేసుక్రీస్తు తర్వాత అలాంటి గొప్ప ఛాలెంజ్ మరి ఇక్కడ సమూయేలు చేస్తున్నాడు. ఏమంటున్నాడు? ఎవని యొద్దనైనాను నేను ఎద్దునైనా తీసుకున్నాను, ఎవని యొద్దనైనా గాడిద అంటే గాడిదను తీసుకున్నానా, లేక ఎవరికైనా అన్యాయం చేస్తున్నా, ఎవరినైనా బాధ పెట్టుతున్నా అంటే ఎవరు మాట్లాడట్లేదు అంటే అంత గొప్పగా నీతిగా బ్రతుకుతున్నాడు. ఇంకా ఏమంటున్నాడు? లంచము పుచ్చుకుంటున్నా అంటున్నాడు. వీళ్ళ కుమారుల పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు? ఇప్పుడు హేమాను అదే వాళ్ళ వాళ్ళ తండ్రిని ఒకవైపు తండ్రిని చూస్తున్నాడు. అంటే ఇప్పుడు హేమానికి రెండు దారులు కనబడుతున్నాయి. ఒకవైపు ఏమో తండ్రి తండ్రి కనబడుతున్నాడు, మరి అదేవిధంగా ఇటువైపు తాతని చూస్తున్నాడు. రెండు వైపులు నేను ఇప్పుడు ఎటువైపు వెళ్ళాలి, తండ్రిలాగా బ్రతకాలా తాతలాగా బ్రతకాల అన్నప్పుడు ఒకవైపు ఏమో తండ్రి తండ్రి పరిస్థితి ఎలా ఉందంటే లంచం పుచ్చుకునే వారిగా తండ్రి కనబడుతున్నాడు. ఇంకొక వైపు లంచాన్ని అసహించుకుంటూ నీతిగా యథార్థంగా బ్రతికే తాత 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 బ్రతుకు కనబడుతుంది. ఇప్పుడు రెండు ఆప్షన్స్ అంటే రెండు దారులు. ఒక ఇప్పుడు తండ్రిలాగా బ్రతకాలా, ఇటు తాతలాగా బ్రతకాలా చూస్తున్నప్పుడు ఇటువైపు తండ్రి ఏమో అసహ్యంగా కనబడుతున్నాడు, తాత ఏమో అద్భుతంగా కనబడుతున్నాడు. ఒకటే అనుకున్నాడు ఇక హేమాను, నేను ఇక నా తాత మా తాతలాగా అతనిలాగా బ్రతకాలని ఆశపడుతూ ఇక దేవుని కోసం బ్రతకడం ప్రారంభిస్తూ ఉన్నాడు. కానీ దేవుడు ఇతన్ని చూస్తున్నాడు. ఇక అతని భక్తి జీవితంలో ఈ ఈ సమూయేలు ఏ విధంగా దీర్ఘదర్శిలాగా ఉన్నాడో ఇతడు కూడా ఒక దీర్ఘదర్శిలాగా బ్రతుకుతూ దేవుని కోసం బ్రతకాలి అని ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకున్నాడు. ఇక అప్పుడు దేవుడు చూస్తున్నాడు, నా కోసం ఇంత ఇంత బ్రతుకుతున్నాడు కదా. ఇప్పుడు ఎవరైనా అంతే కదండి, ఎప్పుడైతే మనం దేవుని కోసం బ్రతుకుతూ కష్టపడుతున్నాం అనుకో వారిని గొప్పగా చేయ చేయాలని ఆశపడతాం. మామయ్య గారు అదే రమేష్ బ్రదర్ విషయంలో కూడా మరి కొన్ని సంవత్సరాల నుంచి కూడా నమ్మకంగా ఉంటున్నప్పుడు ఆయన అంటున్నాడు, అతన్ని గొప్పగా ఒక సేవకునిగా చేయాలి ఈరోజు కట్టుబడంలో. ఎంతో కాలంగా నా దగ్గర శిష్యుడిగా ఉన్నాడు కదా, ఇప్పుడు సేవకునిగా నిలబెట్టాలని కొన్నిసార్లు చాలాసార్లు మాట్లాడుతున్నారు. అంటే మన దగ్గర ఎవరైతే గొప్పగా నమ్మకంగా ఉంటున్నారో వారిని మరి ఒక గొప్ప స్థానాన్ని వాళ్ళకి ఇవ్వాలని ఒక మనుష్య రీతిగా మనమే ఆలోచిస్తున్నప్పుడు దేవుడు కూడా ఆ హేమాని యొక్క ప్రవర్తనను గమనిస్తూ ఇంక తన్ని చూస్తున్నాడు. ఇక ఇంత దేవుని కోసం ఇలా ఈ విధంగా బ్రతుకుతున్నాడు కదా, ఎక్కడో గొప్ప స్థానాన్ని తనకి ఇవ్వాలనుకున్నాడు. అయితే సమూయేలు ఆ హేమాను పిల్లల్లో జనరల్గా మన కుటుంబంలో ఒకరి గొంతు బాగుంటే ఇంకొకరిది బాగు అంటే అందరికీ మన పాటలు పాడే ఎంత ఉన్నప్పటికీ కూడా కొంతమంది గొంతు చాలా అద్భుతంగా ఉంటుంది. మొన్న మామయ్య గారు మాట్లాడుతూ ఈ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పాడుతున్నప్పుడు చూడండి, గొప్పగా అతని గొంతు ఎలా ఉంటుందంటే మనకు అనేక సినిమాలో పాడుతూ ఉంటాం. అంటే అలాంటి గొంతు అందరికీ రాదు, అది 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 కొంతమందికి వస్తుంది, అది ఒక దేవుని వరం. గొంతు అది వాయు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి దేవుడు ఇస్తాడు. అది దేవుడు అతనికి ఇచ్చిన గొప్ప వరం. కానీ ఇక్కడ హేమాను పిల్లల్లో ఉన్న పదిహేడు మంది కూడా పదిహేడు మంది కూడా మ్యూజిక్, సంగీతం మీద ప్రావీణ్యం సాధించారు. అంటే అంత గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు హేమాను యొక్క పిల్లలకి, హేమానుకి అందించడం జరుగుతుంది. ఈ విషయాన్ని దేవుడు మొదటి దిన వృత్తాంతంలో ఇరవై ఐదో అధ్యాయం ఐదవ వచనంలో దేవుడు మాట్లాడుతున్నాడు.
వీరందరూ దేవుని
వీరు ఇక్కడ నాలుగో నాలుగో వచనం నుంచి చదవండి. హేమాను సంబంధులలో
హేమాను కుమారులైన బకీయాకు, మత్తన్యా, ఉజ్జీయేలు,
హేమాను కుమారులైన బక్కీయాహు, మత్తన్యా, ఉజ్జీయేలు, షెబూయేలు, యెరీమోతు, హనన్యా, హనాని, ఎలియాతా, గిద్దల్తి, రోమంతియేజరు,
యెరీమోతు, హనన్యా, హనానీ, ఎలియాతా, గిద్దల్తి, రోమాన్ రోమంతి ఏజెరు,
యొష్బెకాష, మల్లోతి, హోతీరు, మహాజియోతు అనువారు. ఇంకా చదవండి ఐదవ వచనం.
వీరందరూ దేవుని వాక్కు విషయంలో రాజునకు దీర్ఘదర్శియగు హేమాను యొక్క కుమారుడు.
వీరందరూ దేవుని వాక్కు విషయంలో రాజునకు దీర్ఘదర్శియగు హేమాను యొక్క కుమారుడు.
హేమాను సంతతిని గొప్ప చేయుటకై దేవుడు హేమానునకు పద్నాలుగురు కుమారులను
హేమాను సంతతిని గొప్ప చేయుటకి దేవ దేవుడు హేమానునకు పద్నాలుగు కుమారులను ముగ్గురు కుమార్తెలను అనుగ్రహించి ఉండెను.
ముగ్గురు కుమార్తెలను అనుగ్రహించబడి ఉండెను.
వీరందరూ ఇక్కడ వీరందరూ ఆసాపునకు యెదూతూనునకును హేమానునకును రాజు చేసిన కట్టడ ప్రకారము యెహోవా ఇంటిలో తాళములు, స్వరమండలములు, సితారాలు వాయించుచు గానము చేయుచు తమ తండ్రి చేతి క్రింద దేవుని మందిరపు సేవ జరుగు జరిగించుచుండిరి.
తమ
హల్లెలూయా. ఇక్కడ ఏమన్నారు? యెహోవాకు గానము చేయటంలో నేర్పు పొందిన తమ సహోదరులతో కూడిన ప్రవీణులే ప్రవీణులైన గాయకుల లెక్క రెండు వందల ఎనభై ఎనిమిది. అంటే ఎంతమంది ఉన్నారు? రెండు వందల ఎనభై ఎనిమిది మంది ఉన్నారు. అంటే చూసారు, ఇక్కడ దేవుని కోసం ఎప్పుడైతే మనం బ్రతుకుతామో దేవుడు మనల్ని ఎక్కడ ఉంచుతాడు? ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. అంటే ఒకప్పుడు అసహించుకునే స్థితిలో ఉన్న హేమాను ఎప్పుడైతే తన తాత తన తాత అయిన సమూయేలును మాదిరిగా తీసుకున్నాడో అప్పుడు దేవుడు వారి కుటుంబాన్ని గొప్ప చేయడం మొదలుపెట్టాడు. పదిహేడు మందిని కూడా సంగీతంలో ప్రావీణ్యత సంపాదించారు. పద్నాలుగు మంది కుమారులు ఉన్నారు, ముగ్గురు కుమార్తెలు కూడా, వీళ్ళందరూ కూడా సంగీతంలో ప్రావీణ్యం సాధించారు. కాబట్టి ఈరోజు మనం కూడా మరి ఎంతో ఎంతో మంది అనేకులు ఉన్నప్పటికీ కొంతమందే కనబడతారు. కానీ మన దగ్గర కూడా ఎవరైతే మనకు గొప్పగా కనిపిస్తున్నారో వారిని చూసి మనం మాదిరిగా జీవించాలి. ఈరోజు మరి మామయ్య గారు కూడా అడవి మార్గంలో సువార్త చెప్తున్నప్పుడు అట్లా వెళ్ళి పనికి వెళ్ళి అట్లా సువార్త చెప్తున్నప్పుడు వారిని కూడా నేను చూసినప్పుడు ఆ వీడియో చూస్తున్నప్పుడు కూడా నేను కూడా అనేకులకి ఇలా సువార్త చెప్పాలి అనే ఒక ఆశ నాలో కలిగింది. అంటే మన మన దగ్గర ఎవరైతే మనకు కనపడుతున్నారో, మనకు గొప్పగా కనపడుతున్నారో వారిని చూసి మనం గొప్పగా మాదిరిగా పెట్టుకోవాలి. ఇక మనకు ఒకవేళ మనకు వారు నచ్చలేదు, మాదిరిగా లేరు అనుకున్నప్పుడు ఇక మనం బైబిల్ గ్రంథం తీసినప్పుడు ఎంతమంది భక్తులు కనబడతారు మనకు. హేబెలు మొదలుకొని ఎంతమంది నీతిమంతులు, ఒక అబ్రహామును చూడండి, ఒక మోషేను చూడండి, ఒక యోసేపును చూడండి, అదేవిధంగా కొత్త నిబంధనలో ఒక పౌలును చూడండి, ఒక యేసుక్రీస్తుని చూడండి, ఒక అపొస్తలుడు. వారు వారి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా మనకి ఈరోజు బైబిల్ గ్రంథం వచ్చిందంటే అనేకమైన ప్రాణత్యాగాలు, వారి ఆస్తి ఆస్తిని బట్టి కాదు దేవుణ్ణి బట్టి అతిశయించారు. అనేక శ్రమలను అనుభవించి అనేకమైన కష్టాలను అనుభవించి కూడా దేవుని కోసం వారు మాదిరికరంగా జీవించారు. ఈరోజు వారిని గురించి మనం గొప్పగా చెప్పుకుంటున్నారంటే వారు ఆ రోజుల్లో దేవుని కోసం గొప్పగా బ్రతికారు. నిజంగా సమూయేలు కూడా అతి చిన్న వయసులో అంత భక్తిని సాధించారంటే అన్న మరి చిన్నతనం నుంచి కూడా ఎన్నో దేవుని సం- ఈరోజు మనం బైబిల్ గ్రంథాన్ని చదువుతున్నప్పుడు అనేకమైన గొప్ప విషయాలు ఒక్కొక్క ప్రవక్త జీవితంలో ఒక్కొక్క ప్ర ఒక ఒక్కొక్క ప్రత్యేకత కనబడుతుంది. మనం కూడా ఈరోజు ప్రతిరోజు బైబిల్ చదవడం వల్ల కూడా మనం జ్ఞానవంతులుగా మారుతాం. మరి అనేకమైన సందేశాలను వింటూ మన చుట్టుపక్కల ఉన్న వారికి సువార్తను ప్రకటిస్తూ దేవుని కోసం మరి అందుకే అంటాడు దేవుణ్ణి మరి సువార్త విషయం మాట్లాడుతూ సువార్త ప్రకటించే వారి పాదములు ఎంతో సుందరంగా కనబడుతున్నాయి దేవునికి. ఆ పాదాలను దేవుడు చూస్తున్నాడు, సుందరం ఎంతో అందంగా కనబడుతున్నాయి. ఎప్పుడైతే సువార్త ప్రకటిస్తూ దేవుని కొరకు మనం ఎప్పుడైతే బ్రతుకుతామో మనల్ని కూడా దేవుడు ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెడుతూ అనేకులకు ఆశీర్వాదంగా మారుస్తాడు. మరి ఈ యొక్క ఈ యొక్క కొద్ది నిమిషాలు మన దేవుడు అవకాశం ఇచ్చిన మావయ్య గారికి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ ఈ యొక్క.